హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. ఆడపిల్లకి పుట్టగానే ఎట్లయితే అబ్బాయిలకి ఆస్తిలో హక్కు ఉంటుందో అలాగే ఆడపిల్లకి కూడా ఆస్తిలో హక్కు కావాలి. మగపిల్లాడు పుట్టంగానే వాడిని మంచి చదువులు చదివిస్తాము, ఉన్న ప్రాపర్టీస్ అన్ని ఆడి కట్టబెడతాము, వాడు మా కొడుకు మా వారసుడు, మాకు తలకొరివి పెడతాడు, మమ్మల్ని చూసుకుంటాడు, మాతో పాటే ఉంటాడు. అదే ఆడపిల్ల అయితే పెళ్లి చేసి పంపిస్తే సరిపోతుంది, ఆమెకు పెళ్లి చేయడంతో మా బాధ్యత అయిపోయింది అన్న ఆలోచనని ప్లీజ్ దయచేసి మానుకోండి అమ్మ నాన్నలారా. నిజంగా మీరు అనుకున్నట్టు ఒకప్పుడు ఉంటుండే, పెళ్లి చేసి పంపించగానే మీ బాధ్యత అయిపోయింది అని మీరు అనుకుంటారు. కానీ ఆ పిల్లకి ఎన్ని అవసరాలు ఎవరికి తెలుసు. రేపు ఆ పిల్లకి కష్టం వచ్చి ఐదో పదో కావాలంటే ఆ ఇంటికి వచ్చిన కోడలు కాళ్ళు పట్టుకోవాలా, లేదు కొడుకుని బతిమాలాలా? అమ్మా నాన్న జీవితాంతం ఉంటారా? సారీ, ఈ మాట నేను అనొద్దు, కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది అది. అదే ఒక్కసారి ఆలోచించండి, కట్నం ఎందుకు ఇవ్వాలా ఆడపిల్లకి? కట్నం ఇచ్చేందుకు పంపించాలా? కట్నం అస్సలే కట్నాలు ఇవ్వద్దు. కొడుక్కి కూతురికి సమానంగా వాటాలు ఇవ్వండి, సమానంగా చదివించండి, ఇద్దరికి సమానంగా పెళ్లిళ్ళు చేయండి. ఆ పిల్లకి ఉండాలనిపిస్తే మీతో పాటే ఉంటది, కొడుకున్నట్టే కూతురు ఉంటది. లేదు అంటే తన అత్తవారింట్లో ఉంటది, తన వాటా తనకుంటది, అవసరమైతే అమ్ముకుంటది, లేదంటే ఆ ప్రాపర్టీని ఎంజాయ్ చేస్తుంది. మీరు కట్నం ఇచ్చినా అంతే, లేదు భూములు జాగాలు ఇచ్చినా అంతే కదా. కాకపోతే ఆమెకంటూ ఒక ధైర్యం ఉంటది. ఈ మధ్య కాలంలో నేను చాలా చూసాను ఇలాంటి కేసెస్. కట్టుకున్నోడు సరిగా లేక, పోనీ అతను ఏదో దేనిలోనో ఏ బిజినెస్లోనో లాస్ అయ్యి తనకి పిల్లలు పుట్టి వాళ్ళని పోషించుకోలేక పిల్లల్ని చంపి వాళ్ళు చనిపోతున్నాయి. చాలా కేసెస్ చూసాను నేను. అవసరమా? ఎందుకు ఒక మగవాడు పిల్లల్ని చంపి వాడు చనిపోవట్లేదు, నాకు అడ్జస్ట్ అవ్వట్లేదు అని? అదే ఆడపిల్లలు ఎందుకు? కట్టుకున్నోడు తన్ని తరిమేస్తాడు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే అన్న వదినల ఇంటికి రాణిస్తారన్న గ్యారంటీ ఉండదు, తమ్ముడు మరదళ్ళ ఇంటికి రాణిస్తారన్న గ్యారంటీ ఉండదు. ఎక్కడుంటుంది ఆ పిల్ల? ఉండడానికి మాకంటూ ఒక ఇల్లు ఉండదా? అలాంటప్పుడు ఆడపిల్లల్ని కనకండి. ఒకవేళ మా ఆస్తి మాకు కావాలి అంటే మేము కోర్టులకు ఎక్కాలా, కోర్టుల్లో కేసులు పెట్టాలా? ఎంతవరకు న్యాయం ఇది? నిజంగా మీరు అనుకున్నట్టు అత్తగారు కరెక్ట్గా ఉండి హస్బెండ్ సైడ్ నుండి అన్నీ ఉంటే ఏ ఆడపిల్ల ఆస్తిలో వాటా అడగనే అడగదు. నా అన్న తమ్ముడు బాగుండాలి అని చూసుకుంటది. ఏ ఆడపిల్ల అయినా నా అన్న తమ్ముళ్ళు బాగుండాలి, నా తల్లిగారు బాగుండాలి అని చూసుకుంటారు. కానీ అనుకోని పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ పిల్ల వచ్చి వాటా అడుగుతుంది. ఆ వాటా అడుక్కునే పరిస్థితి ఎందుకు? మన ఇళ్ళల్లో అడుక్కునే పరిస్థితులు ఉంటాయా ఎక్కడన్నా? ఆడబిడ్డ మిమ్మల్ని అడుక్కోవాలా?
మగవాడితో దేనిలో మగవాడి కంటే తక్కువ మేము? వాళ్ళతో సమానంగా చదువుకుంటున్నాం, వాళ్ళతో సమానంగా అన్ని పనులు చేస్తున్నాం, వాళ్ళతో సమానంగా అమ్మా నాన్నల్ని చూసుకుంటున్నాం. అలాంటప్పుడు వాళ్ళతో సమానంగా మా వాటా మాకు కావాలంటే మేము ఎందుకు కోర్టుకు ఎక్కాలా? ఒక తల్లి, ఒక తండ్రి చనిపోతారు. చనిపోగానే ప్రాపర్టీ ఆటోమేటిక్గా కొడుకు పేరు మీదకి వెళ్ళిపోతుంది. అదే కూతుర్ల పేర్ల మీదకి ఎందుకు వెళ్ళదు? అంటే మమ్మల్ని వాళ్ళు కనలేదా? వాళ్ళ రక్తం కాదా మేము? అంటే మాకు వాళ్ళతో పెళ్ళవంగానే వాళ్ళతో మాకు బంధాలు తెగిపోయినాయా? ఆలోచించండి. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. నేను చూశాను, నా కళ్ళతో నేను చూశాను, చాలా ఇళ్లల్లో చూశాను. ఒక కొడుకు ఓ కూతురు ఉంటారు, లేదు ఇద్దరు కొడుకులు, నలుగురు కొడుకులు ఓ కూతురు ఉంటారు. కొడుకులు ఆస్తులు మొత్తం తీసుకుంటారు, అమ్మా నాన్నని తన్ని తడిమేస్తారు. కూతుర్లకి చచ్చేంత ప్రేమ ఉంటుంది అమ్మ నాన్న అంటే. కానీ వాళ్ళకు ఆర్థిక స్తోమత సరిగా ఉండకను, పోనీ ఆస్తి మొత్తం నీ అన్నదమ్ములు తీసుకుంటే నువ్వేనమ్మా పోయి అక్కడ పనిచేసేదని అత్తగారు, కట్టుకున్నోడు నిన్నెందుకు పంపించాలి, నీకేమన్నా ఇచ్చారా మీ అమ్మ నాన్న ఆస్తి మొత్తం మీ అన్నదమ్ములు తీసుకుంటే నువ్వు వెళ్ళి మీ అమ్మ నాన్నని చూసుకోవడం ఏంది, ఇక్కడేమన్నా నాకేమైనా చెట్లకు కాస్తున్నాయా, వెళ్ళొద్దు అని చెప్పి ఆపేవాళ్ళు. అట్లా చస్తూ బతుకుతూ ఉన్న ఆడపిల్లలు దేశంలో చాలా మంది ఉన్నారు. ఏదో చట్టాలు చెప్తున్నాయి, ఇంకేదో చెప్తున్నది అని కాకుండా పుట్టగానే ఆ ఇంట్లో అబ్బాయికి ఎంత వాటా ఉంటుందో, ఎంత హక్కు ఉంటుందో అమ్మాయికి కూడా అదే హక్కు వచ్చేలాగా చూడండి. ఈ మార్పు మన నుండే మొదలవ్వాలి. మనమే మొదలు పెడదాం. వాడికి ఏంది, వాడు వారసుడు, వాడు మాకు తలగొరివి పెడతాడు, ఏహే నువ్వు పెళ్లి చేసుకొని బయటకు వెళ్ళిపోయే పిల్లవి, ఇలాంటి మాటలు మాట్లాడకండి దయచేసి. అమ్మాయిలు నొచ్చుకుంటారు. ఏమో రేపొద్దున మీరు మంచంలో పడితే ఆ కూతుర్లే తిండి పెడతారేమో. దయచేసి ఆలోచించండి అమ్మ నాన్నలారా. Thank you.